హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఏం చేస్తుంది అనుకుంటుండ్రా? ఈరోజు మా ఇంట్లో ఏమైందంటే చెప్పడెందుకు, చూపిస్తా చూడండి.
ఏరా, ఏం చేశారా? రేయ్, ఇంకా నేనున్నాను రా.
ఎన్ని గంటలకు కూర్చున్నావు ఇంట్లో? మధ్యాహ్నం కూర్చుండ్రా, 10 నిమిషాలు పోయొచ్చు. టైం ఎంత అయింది? టైం చూపి ఒకసారి. ఇది ఉంది కదా, ఈడ కూడా. 1 గంటల నుంచి 4. ఇదే పిచ్చి ఉండొచ్చు అని. చిరంజీవి అంటే మస్తు ఇష్టం. ఈరోజు చిరంజీవి బర్త్డే కదా, అందుకే టీవీ ముందే కూర్చుండు. చేయి కడుక్కోమని ఒర్రి ఒర్రి నా తలంతా నొప్పి లేసింది. ఏపో ఈయన చెప్తే వినడు అని సపరేట్ చాయ్ పెట్టుకుందామని వంట రూమ్లోకి పోయి పాలు పొయ్యి మీద పెడితే పాలన్నీ పగిలినాయి. అయ్యో ఏం చేద్దాం అనుకునే వరకే ఇక మా విషయం పాలు పలిగినాయి అంటే సంబురం, పాలకోవా చేస్తుందని. ఇక నా కోరిక ఎట్లా తీరలేదని వాడి కోసం పాలకోవా చేసిన. పోనీతి మా ఆయనకు చిరంజీవి అంటే చాలా ఇష్టం కదా, ఇక నేనే తీసుకుపోయి ఇచ్చాను.
చూడు ఈయనేం చేస్తుండు. ఆ చెయ్యి కడుక్కొనే చెయ్యి కడుక్కుండు.
దానికి చెయ్యి మాత్రం ఆడనే కడుక్కొని ఇక పాలకోవా వేస్తే తింటూ ఉండు.
పాలకోవ తింటూ చూస్తుండు.
ఇవాళ చిరంజీవి బర్త్డే కదా, అందుకే అన్ని చిరంజీవి సినిమాలు వస్తాయని చిరంజీవి ఆడనే కూర్చొని చూస్తుండు టీవీ.
ఇవాళ చిరంజీవి బర్త్డే కదా, అన్ని చిరంజీవి సినిమాలే వస్తాయి, అందుకే అన్నీ చూస్తూ ఉంటాడు.
ఇక వీళ్ళు ఏం చేస్తున్నారు చూద్దామా? మా విషయుడు పెద్ద గిన్నెనే పట్టుకొని తింటున్నా, అంత ఇష్టం వాడికి అదంటే.
మా విషు అంటే ఇష్టం, పెద్ద గిన్నెనే పట్టుకొని తింటుండు.
డేవిడ్ ఎంత వేస్తే అంత తింటాడు కానీ విషుగాడు అట్లా కాదు.
మా పెద్దోడు ఎంత వేస్తే అంత తింటాడు, కానీ విష్ అయితే అట్లా వామ్మో పెద్ద ఘోరం.
విషుగాడు అయితే మస్తు ఘోరం, స్వీట్ అంటే మస్తు ఇష్టం.
వాళ్ళ డాడీకి చిరంజీవి ఇష్టమో వీనికి తినుడు పిచ్చి ఎక్కువ.
వాళ్ళ డాడీ చిరంజీవి ఎట్లా ఇష్టమో వీడికి ఇట్లా తినుడు పిచ్చి ఎక్కువ.
ఇది ఈరోజు ముచ్చట.